Andhra pradesh లో చరిత్ర తిరగరాయబోతున్నది ఎవరు? ఏపీలో రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగున మరోసారి హిస్టరీ రిపీట్ కాబోతుందా? చరిత్రలో కని విని ఎరగని స్థాయిలో రికార్డు బద్దలు కొడుతూ భారీ మెజారిటీతో గెలిచేదెవరు, ఓడేదెవరు? ప్రజా తీర్పు ఏ రకంగా ఏపీలో ఇప్పుడు రాబోతుంది? అందరి నోట అందరి మాట ఇదే. andhra pradesh రాష్ట్రంలో జరిగిన ఎన్నికలపై ఏ పార్టీ పట్టం కడతాది అన్నదే ఇప్పుడు రాజకీయ వర్గాల్లోనే కాదు ప్రజల్లో సైతం పెను పెద్ద ఉత్కంఠకు రేకెత్తించే ఒక పెద్ద అంశంగా చెప్పవచ్చు. ఈసారి ఎన్నికలను అంత రాజకీయ పార్టీలు చాలా సీరియస్గా, చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని ముందుకు వెళ్ళాయి. చరిత్రాత్మక విజయమే ఇప్పుడు రాబోతుంది అంటే నిజంగా అవును అనే చెప్పక తప్పదు. అలా అయితే ఆ చరిత్ర సృష్టించడం జగన్కు మాత్రమే సాధ్యమవుతుందని అధికార పార్టీ ysrcpparty నేతలు గట్టిగా నమ్ముతున్నారు. మళ్ళీ మా జగనే అధికారంలోకి వస్తాడు, మళ్ళీ మా జగనే ప్రమాణ స్వీకారం చేస్తాడు అంటూ కుండబద్దలు కొడుతూ తాజాగా అనేక సందర్భాల్లో వైసీపీ నాయకులు చేస్తున్న మాటల యొక్క వ్యాఖ్యలు మనం చూస్తూనే ఉన్నాం. అయితే సరిగ్గా ఐదేళ్ల క్రితం ఇదే రోజున మే ముప్పైన ఏం జరిగింది? సరిగ్గా ఇదే రోజు రెండు వేల పంతొమ్మిది మే ముప్పైవ తారీఖున నవ్యాంధ్రప్రదేశ్ రెండవ ముఖ్యమంత్రిగా విజయవాడ నడిబొడ్డున ఇందిరాగాంధీ స్టేడియంలో దద్దరిల్లిపోయేలా మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై మూడు నిమిషాలకు andhra pradesh రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్ అనే నేను అంటూ వైసీపీ అధినేత జగన్ ప్రమాణ స్వీకారం చేసిన విషయం ఇప్పటికీ కళ్ళ ముందు కదలాడుతూనే ఉంది. ఒక్కసారిగా జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని నేను అని అనగానే ఏ రేంజ్లో సౌండ్ వచ్చిందో చూస్తే దేశ చరిత్రలో ఆ సౌండ్ వాల్యూమ్ ఎప్పుడు ఎక్కడ ఎక్కడ కనిపించలేదు, ఎక్కడ వినిపించలేదట. ఆ రేంజ్లో సౌండ్ అంతగా వచ్చిందే అని చాలా పెద్ద పెద్ద సంస్థలు జాతీయ స్థాయిలో కూడా ప్రకటనలు చేశాయి. జగన్మోహన్ రెడ్డి అనే నేను అని ఆయన ఒక్కసారిగా ఆ ప్రకటన ఆయన నోటి నుంచి ఆ మాట రాగానే రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న ఆ దృశ్యాలతో చాలామంది కన్ను నీళ్లు కూడా వచ్చాయి కళ్ళల్లో. ఎంతో కష్టం ప్రజల్లోకి వెళ్ళడం అయితేనేమి, నాన్న మరణం తర్వాత ఇబ్బందులు పాలు పెడుతున్న ప్రత్యర్థులను ఢీకొడుతూ ముందుకు సాగిన ప్రతీది ఆ ఒక్క ఘట్టంతోనే ఎంతో కనిపించింది, ఎంతోమంది మనసుకు హృదయాలకు తాకింది. ఆనాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సొంత తల్లి వైఎస్ విజయమ్మ గారు స్టేజ్ మీద పక్కన కూర్చుంటూ తాను ఏడుస్తుంటే ఓదార్స్తున్న జగన్ను చూసినప్పుడు చాలామంది గుండెలకు నిజంగా గూట్లు పడ్డట్టయ్యాయి. ఇంత కష్టపడితే ఎంతటి విజయం వచ్చింది నీకు అంటూ శభాష్ అన్నారు. దేశం మొత్తం షేక్ అయింది, దేశం మొత్తం జగన్కు జైకొట్టింది. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు సినిమా సితారే సమయం వచ్చింది గురు. మళ్ళీ అదే టైమింగ్, మళ్ళీ అదే రైమింగ్, మళ్ళీ అదే ఘట్టం. ఈసారి జగన్మోహన్ రెడ్డి అని నేను అంటుంటే ఏ రేంజ్లో దద్దరిల్లుతుంది ప్రజానికం గొంతు అన్నదే ఇప్పుడు చాలామంది వినిపిస్తున్నారు, చాలామంది ఉత్కంఠతో ఎదురు చూస్తున్నారు.
గతంలో రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క శాసనసభ స్థానాలనైతేనేమి, ఇరవై రెండు లోక్సభ స్థానాలను jagan ధీటుగా విజయం సాధించి జెండా రెపరెపలాడించేలా చేశాడు. రాష్ట్ర చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించేలా ఐదేళ్ల పరిపాలన నేడు సాగించి మళ్ళీ ఏపీలో ముఖ్యమంత్రిగా jagan అధికారాన్ని చేపట్టబోతున్నారంటూ ముందుకు కూడా రాబోతున్నారు బలంగా. andhra pradesh రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పాలన ఏ విధంగా బ్లాక్ బస్టర్ హిట్ అయిందో మనమంతా చూసాం. సాధారణంగా ఒక సినిమా హిట్ అవుతేనే వంద రోజులు ఆడితే హిట్ అంటారు. నేటి కాలంలో ఒక వారం రోజులు సినిమా గట్టిగా ఆడితే చాలు అనుకుంటారు. కానీ ఐదేళ్లలో యాభై ఎనిమిది నెలలుగా ప్రతి నిత్యం jagan సూపర్ హిట్ అవుతూనే ఉన్నారు. ఎక్కడ ఏ స్కీమ్ చూసినా జగన్కు మార్కులు బ్రహ్మాండం. పేద ప్రజల గుండెల్లో jagan మార్క్ అద్భుతం. ప్రజానికంలో ఇలాంటి లీడర్ను కని విని ఎరగని స్థాయిలో మేము చూస్తున్నాము అంటూ వణిక్కిపోతున్న ప్రత్యర్థుల గొంతులు సైతం నిజంగా వణిక్కిపోయాయి. ప్రతి మెట్టులో, ప్రతి అడుగులో, ప్రతి మాటలో, ప్రతి బాటలో, ప్రతి నిత్యంలో jagan ప్రజలకు ఏం చేయగలుగుతాము, ఏం చేస్తామన్నదే ముఖ్యంగా చూసుకొని ముందుకెళ్లారు. కాబట్టి ప్రజానికంకు ఆ ధీమా, ప్రజానికంకు ఆ నమ్మకం, jagan చెబితే చేస్తాడ్రా భయ్ అన్న నమ్మకం ఏ రేంజ్లో నాటకపోయిందంటే ఒక మాట చెబితే పక్కాగా అవుతుంది, అయ్యేలా ఉంటుంది. ఎందుకంటే అక్కడ ఉన్న వ్యక్తి చాలా మొండివాడు అన్నది ప్రజానికంలో ఉన్న ఒక గొప్ప ఆలోచన. ఇప్పుడు జూన్ నాలుగున రెండు వేల ఇరవై నాలుగున రాబోయే ఈ గొప్ప ఫలితానికి శ్రీకారం చుట్టబోతున్న జగన్మోహన్ రెడ్డి గారికి ముందస్తుగా అభినందనలు తెలుపక తప్పని పరిస్థితి. ఎన్నికల్లో తప్పక గెలుస్తున్న జగన్కు గొప్పగా welcome చెబుతుంది రాష్ట్ర వ్యాప్తంగా కూడా. andhra pradesh రాష్ట్రం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తుతం విదేశాల్లో ఉన్నారు. బహుశా ముప్పై ఒకటిన ఆ రాత్రిలో లేదంటే జూన్ ఒకటవ తారీఖున మధ్యాహ్నం కల్లా జగన్మోహన్ రెడ్డి గారు ఏపీకి ల్యాండ్ అవుతున్నారు. ఇక ల్యాండ్ అయిన అనంతరమే ఏపీలో జూన్ ఒకటిన ఎగ్జిట్ పోల్స్ విడుదల కానున్నాయి. ఎగ్జిట్ పోల్స్ రాకముందే ప్రకటన ఇప్పటికే అందుతుంది. హిస్టరీ రిపీట్ చేయబోతుంది ఎవరు? చరిత్రలో తిరగరా చరిత్రలో మళ్ళీ ఎవడు కూడా ఈ రిపీట్ హిస్టరీని కొట్టే స్థాయిలో ఉండని స్థాయిలో ఈసారి రిపీట్ కొట్టబోతుంది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం andhra pradesh రాష్ట్రంలో. ఏదేమైనా ప్రజలకు మంచి చేస్తే, ప్రజల నాడి పట్టుకుంటే, ప్రజలకు ఉపయోగపడే పనులు చేస్తే, ప్రజల మనసులో గొప్ప స్థాయిలో మనం నిలబడి ఉంటే గనక ఎంతమంది కలిసొచ్చినా, ఎంతమంది అడ్డదారులు దొక్కొచ్చినా, ఎంతమంది వ్యూహాత్మకంగా దెబ్బ కొట్టాలనుకున్నా అవి ఏవి మన దరిదాపుల్లోకి రావు అన్నది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలోనే స్పష్టంగా కనిపిస్తుంది. కానీ విని ఎరగని స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారి విజయాలను చూస్తుంటే కేంద్ర పెద్దలు, దేశ ప్రధాని నరేంద్ర మోదీ, అమిత్ షా లాంటి వాళ్ళు సైతం ఫిదా అవుతున్నారు, చప్పట్లు కొడుతున్నారు. ఏ ఇతర రాష్ట్రంలో లేనంత గొప్పగా పరిపాలన చేయడం అయితేనేమి, ఏ ఇతర రాష్ట్రంలో లేనంత గట్స్తో ముందుకెళ్ళడం అయితేనేమి జగన్కే సొంతం, ఆయనకున్న ఆ ఆలోచన విధానకే సొంతం. దేశంలోనే ఇలాంటి రాజకీయ నాయకుడిని చూడలేదు, చూడబోము అంటున్నారు చాలామంది. మరి మీరేమంటారు? కామెంట్ చేయండి.